1 మీటర్ క్లాత్తో స్కూల్ uniform ప్యాంటు ఎలా కట్ చేసి ఈజీగా స్టిచ్ చేసుకోవాలో 7th class పిల్లలకి ఈ వీడియోలో నేర్చుకుందాం. ఈ ఇయర్ ఈ uniform మారిపోతుందని చెప్పి కొంచెం క్లాత్ వేరే దానికి కూడా వాడేసిన తర్వాత ఒకే ఒక మీటర్తో uniform ప్యాంట్ని ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. చూడండి, కొలిచి చూపిస్తున్నాను. మీటర్ పైన ఒక 10 పాయింట్లు 8 పాయింట్లు ఎక్కువ ఉంది అంతే. అది కూడా క్రాస్గా కట్ చేసుకున్నారు వేరే పీస్ కోసం. ఈ క్రాస్గా ఉన్నదాన్ని కూడా మనము ఈజీగా ప్యాంటు నార్మల్ pant లాగే కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. ముందుగా లెంత్ ఎక్కువగా ఉంది కాబట్టి పన్న నిలువుగా వచ్చే విధంగా తీసుకోవాలి. ఎందుకంటే పై వైపు పార్ట్ కూడా వచ్చేస్తుంది, అడ్డంగా తీసుకుంటే అతుకులు పడుతుంది కాబట్టి ఇలా 4 మడతల మీద పొడవు ఎక్కువ ఉన్న సైడే పెట్టి ఫోల్డింగ్ చేసుకోవాలి. 4 మడతలతో ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఆది ప్యాంట్ని తీసుకొని కింది వైపు ఫోల్డింగ్ చేయడానికి క్లాత్ వదులుకోవాలి. పై వైపు ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి కింది వైపు పట్టి ఫోల్డ్ చేయడానికి వీలైనంత క్లాత్ని మనం ఎంత క్లాత్ అయితే ఫోల్డ్ చేసుకుంటామో అంత క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇలా సైడ్ నుంచి మడతలు లేకుండా ప్యాంట్ని పరుచుకొని ఖర్చు కోసం ఒకటి, కుట్ల కోసం ఒకటి ఇలా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. కిస్తా వరకు ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళాలి. అటువైపు ప్యాంటు నడుం దగ్గర అటాచ్ చేస్తాం కదా, అక్కడ ఎంతవరకు ఖర్చు ఉందో అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. 2 మార్కింగ్లు వేసుకోవాలి, ఖర్చు కోసం ఒకటి, కుట్టు కోసం ఒకటి. అలాగే ఇటువైపు కూడా ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు కిస్తా పొడవు ఎంతున్నది మార్కింగ్ చేసుకోవాలి. కింది వైపుది మార్కింగ్ చేసుకుంటూ పోతే ఒక్కోసారి తేడా వస్తుంది. ఫస్ట్ పై వైపు ఖర్చు నుంచి కిస్తా మార్కింగ్ చేసి తర్వాత క్రాస్ అనేది కాలుది మార్కింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ కిస్తా దగ్గర లూజ్ అనేది తక్కువ వస్తుంది. అది ఇప్పుడు ఎలా అటాచ్ చేసుకోవాలో చూస్తాము. ఇప్పుడు కిస్తా ఎంత ఉంది కదా, వెడల్పు అనేది తక్కువ వచ్చింది. ఆది pant పెట్టి చూద్దాం. ఈ విధంగా చూడండి, కిస్తా అనేది సుమారు 2-3 ఇంచులు తక్కువ వచ్చింది. ఇలానే కుట్టేస్తే pant అనేది పిగిలిపోతుంది కదా, అందుకు అదే కాక పిల్లలకి సంవత్సరం అంతా రావాలి కాబట్టి కిస్తా అనేది ఇప్పుడు కట్ చేస్తున్నాం కదా, ఈ పీస్ని కాలు చివర ఉన్న పీస్ ఇది కింది వైపు. ఈ పీస్ని ఈ కిస్తా దగ్గర పటియాలా ప్యాంట్కి ఏ విధంగా అయితే అటాచ్ చేసి స్టిచ్ చేస్తామో ఆ విధంగా అటాచ్ చేసుకుంటే తక్కువ పీస్తో కూడా uniform ప్యాంటు లేకుంటే డ్రెస్లో ప్యాంట్ని ఈజీగా కుట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది కదా, దీన్ని ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేసుకొని ఇక్కడ వరకు వస్తుంది. అలాగే ఈ షేప్ను కూడా మనం నార్మల్ ప్యాంట్కి ఏ విధంగా అయితే షేప్ ఇస్తామో అలాగే షేప్ ఇచ్చి మార్కింగ్ చేసుకోవాలి. పైవైపు నుంచి ఇలా 1 ఇంచు ఉండే విధంగా యూ షేప్లో మార్కింగ్ చేసుకుంటే pant అనేది పట్టేసినట్లు ఉండకుండా కావాల్సినంత లూజ్ ఉండి కంఫర్ట్గాను అలాగే షేప్ కూడా వస్తుంది. pant చూడడానికి కంఫర్ట్గా కూడా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఇప్పుడు పైవైపు మిగిలిన క్లాత్తో పెద్ద పన్నా కదా, అందుకే పైవైపు అతుకు పడకుండానే ఈ విధంగా పైవైపు నడుం పట్టీని కట్ చేసుకోవచ్చు. ఆది డ్రెస్సు నడుం పట్టి పైవైపు నుంచి ఎంత ఉందో ఫస్ట్ పైవైపు 2 ఇంచులు లేదా 3 ఇంచులు మనం పట్టి ఎంత సైజ్ అయితే పెడతామో అంత సైజ్ని ఫోల్డింగ్ చేసుకోవడానికి వీలుగా ఒక మార్కింగు, అలాగే ఒక మడత మర్చుకోవడానికి వీలుగా ఇంకొక ఫోల్డింగు మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసిన విధంగానే ఇలా ఫస్ట్ ఆ చివర ఈ చివర కూడా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత పైవైపు పట్టీ కోసం ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. 2 ఇంచులు ఉండే విధంగా చూసుకొని స్టిచ్ చేసుకుంటే నాడా ఎక్కించడానికి వీలుగా కంఫర్ట్గా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత ఆ చివర ఈ చివరిని రెండింటిని ఒక దగ్గరకు పెట్టి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత పైవైపు స్టిచ్ చేయడం పూర్తయిపోతుంది. ఇలా అటువైపు ఇటువైపు ఫోల్డ్ చేసిన తర్వాత పైవైపు పట్టీ కూడా స్టిచ్ చేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే పటియాలా pant, నార్మల్ pant ఎలా కుట్టాలో, అలాగే school uniform pant, school uniform collar నెక్లు, long ఫ్రాక్లు, blouse డిజైన్లు, బ్లౌజ్ కటింగ్లు మొదలైన వీడియోలన్నీ నా ఛానల్లో ఉన్నాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ ఒకసారి చెక్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసి రెండింటిని కలిపి స్టిచ్ చేసుకున్న తర్వాత 4 చోట్ల టక్స్ అనేవి పెట్టుకోవాలి. ముందు వైపు, వెనక వైపు, అలాగే సెంటర్లో అటువైపు ఇటువైపు కూడా టక్స్ పెట్టుకుంటే కింది పీస్ని అటాచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా కరెక్ట్గా వస్తుంది టక్స్ పెట్టుకోవడానికి. ఇలా 4 మడతలతో ఫోల్డింగ్ చేసి పెట్టుకున్న తర్వాత నేను క్లాత్ అనేది ఎక్కువగా వదిలేసాను కదా, ఒకసారి ఎక్కువ తక్కువ వస్తుంది కాబట్టి నేను క్లాత్ కొంచెం ఎక్కువగా తీసుకొని ఎంతున్నది ఈ విధంగా కొలుచుకున్న తర్వాత మిగతా పీస్ని కట్ చేస్తాను. అది అలాగే నాడ కుట్టడానికి ఉపయోగపడుతుంది. కరెక్ట్గా ఎప్పుడు కట్ చేసుకోను కాబట్టి మొత్తం స్టిచ్చింగ్ అయిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు 4 వైపులా కూడా ఇలా టక్స్ అనేవి పెట్టుకోవాలి. నడుం దగ్గర కుర్చీలు పెట్టడానికి వీలుగా ఉంటుంది, లేకపోతే కన్ఫ్యూజన్లో అటు ఇటు ముందుగా ఇలా పడితే అక్కడ ఫోల్డింగ్ చేస్తాం కదా, అక్కడికి 4 మడతలతో కలిపి కింది వైపు ఫోల్డింగ్కి టక్స్ పెట్టుకోవాలి.
ఎక్కడ కుంచీలు అనేవి వస్తాయి. ఇలా నాలుగు వైపులా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపు లెగ్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ఎందుకంటే ఒకటి పైకి ఒకటి కిందకి రాకుండా ఇలా టక్స్ పెట్టుకుంటే అటువైపు ఇటువైపు ఎక్కడి వరకు స్టాప్ చేయాలి స్టార్ట్ చేయాలి అనేది సమానంగా వస్తుంది. ఇలా టక్స్ పెట్టుకోకుంటే ఒకటి పైకి ఒకటి కిందికి వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి రెండింటికి అటువైపు ఇటువైపు టక్స్ పెట్టుకొని పట్టి అనేది అక్కడ వరకు మాత్రమే స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కిస్తా దగ్గర వెడల్పు అనేది తక్కువ ఉంది కదా, ఇందాక వీడియోలో చూపించిన విధంగా, కటింగ్ వీడియోలో చూపించిన విధంగా ఆ పీస్ని ఇప్పుడు ఎలా అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలో మడతలు లేకుండా ఇప్పుడు చూద్దాము. ఈ విధంగా ఇక్కడ కిస్తా పార్ట్లో మనము ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇదే షేప్ వచ్చే విధంగా ఇలా బ్లౌజ్కి హ్యాండ్కి ఏ విధంగా అయితే జాయింట్ చేస్తామో ఆ విధంగా ఇటువైపు పీసు అటువైపు పీస్ కూడా లెవెల్గా ఉండేటట్లు ఇలా అటాచ్ చేసుకోవాలి. 2-3 స్టిచెస్ వేసుకోవాలి కుట్లు ఊడి రాకుండా. ఇలా బ్లౌజ్ పీస్కి ఏ విధంగా అయితే పీస్ కడతామో అలాగా రెండు చివర్లు కూడా ఇలా షేప్ పర్ఫెక్ట్గా వచ్చేటట్టుగా ఫస్ట్ మనం మార్కింగ్ చేసిన పీస్ని జాయిన్ చేసుకుంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు జాయిన్ చేయాలనేది మనకు ఒక ఐడియా వస్తుంది. అదే లెవెల్లో మిగతా కూడా జాయిన్ చేసుకుని కొంచెం నేను ఎప్పుడైనా కానీ కొంచెం ఎక్కువ పీసే కట్ చేసుకుంటాను. ఇలా ఎక్కువ పీస్ పెట్టి కట్ చేసుకున్న తర్వాత 4 మడతల్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి రెండు పార్ట్లని 4 మడతల్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ మార్కింగ్ లేని పీస్ని ఇలా పెట్టుకొని దానిపైన మార్కింగ్ వేసిన పీస్ అటాచ్ చేసాం కదా, దాన్ని ఈ విధంగా పెట్టుకుంటే షేప్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుంది అనేది మనకి పర్ఫెక్ట్గా తెలుస్తుంది. కటింగ్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి కింది వైపు మార్కింగ్ లేని పీస్ని పెట్టి పై వైపు మార్కింగ్ ఉన్న పీస్ని పెట్టి ఇప్పుడు కిస్తా కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి ఆది ప్యాంట్ని పెట్టి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఖర్చు కోసం ఇక్కడ కుట్లు కోసం రెండు మార్కింగ్ చేసుకొని దీన్ని ఇంకొకసారి మనం షేప్ని మార్కింగ్ చేసుకొని ఇలా కట్ చేసుకుంటే కిస్తా ఎంత కావాలో అంత పర్ఫెక్ట్ షేప్తో వస్తుంది. అలాగే ముడతలు లేకుండా పట్టేసినట్లు లేకుండా కూడా ఈజీగా వస్తుంది. ఇప్పుడు యూ షేప్లో కట్ చేసుకుంటే మనకి కావాల్సినంత లూజు పర్ఫెక్ట్గా కంఫర్ట్గా ఉంటుంది. ఈ ఎక్స్ట్రా పీస్ని మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నార్మల్ ప్యాంట్కి ఏ విధంగా అయితే కింది నుంచి పై వరకు కుట్లు వేస్తామో ఆ విధంగా రెండు పాదాలని కూడా కుట్టుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చేసింది. 4 మడతలు కూడా ఒకటే సైజులో కట్ చేసాం కదా. మార్కింగ్ ఉన్న పీసు ఇలా పైన పెట్టుకుంటే ఇది అడ్వాంటేజ్గా ఉంటుంది. ఇప్పుడు నార్మల్ ప్యాంట్కి ఏ విధంగా అయితే కింద నుంచి కుడతామో ఆ విధంగా ఇలా రివర్స్లో పెట్టుకొని కాలు భాగం ప్యాంట్ని ఇలా మార్కింగ్ చేసిన చోటు నుంచి ఇలా స్టిచ్చెస్ అనేవి వేసుకోవాలి. 7th class పిల్లలు చిన్నగానే ఉంటారు కాబట్టి వాళ్ళకైతే సరిపోతుంది. కొంచెం లావున్న పిల్లలకైతే ఇబ్బంది అవుతుంది. అడ్జస్ట్ చేసి కుట్టడంలోనే ఉంది. ఈ విధంగా రెండు పీసులని జాయిన్ చేసిన తర్వాత రెండు పార్ట్లని కూడా ఇలా సెంటర్లో ఓపెన్ చేసి సెంటర్ అటువైపు పీస్ సెంటర్ పాయింట్ ఇటువైపు పీసు సెంటర్ పాయింట్ కలిసే విధంగా ప్లస్ గుర్తు వచ్చే విధంగా పెట్టుకొని రెండు పీసుల్ని కూడా ఇలా అటాచ్ చేసి స్టిచ్ చేసుకుంటే కింది భాగము pant పూర్తిగా స్టిచ్చింగ్ పూర్తవుతుంది. ఇలా ప్లస్ గుర్తు వచ్చే విధంగా పెట్టుకొని మాత్రమే స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి, లేకపోతే pant అనేది అస్సలు కుదరదు.
ఇలా కుట్టిన ప్యాంట్ని దీన్ని కూడా 4 చోట్ల ముందు వైపు వెనక వైపు అటాచ్ చేసి ఉంటాం కదా, అక్కడ ఖర్చు గుర్తుకుంటుంది. అక్కడ మార్కింగ్ చేయకపోయినా పర్వాలేదు, లేకపోతే మన ఇష్టం మార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే సైడ్లో కూడా నడుము దగ్గర సెంటర్ పాయింట్కి 2 మార్కింగ్లను చేసుకొని పై వైపు పీస్కి అటాచ్ చేసి స్టిచ్ చేసుకుంటే pant తక్కువ పీస్తో ఈజీగా స్టిచ్చింగ్ కూడా పూర్తి అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే బెల్ బటన్ని ఆన్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వచ్చి చేరుతుంది. చూడండి, ఇలా 2 పార్ట్లని జాయిన్ చేసాం కదా. ఇప్పుడు అటు చివర ఇటు చివర సెంటర్ పాయింట్లో కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నాడా ఎక్కిస్తాం కదా, అక్కడ సెంటర్ పాయింట్ పెట్టుకొని అక్కడ నుంచి ఈ విధంగా మనము కుర్చీలు పెట్టుకుంటూ చుట్టూరా కుర్చీలు పెడితే pant అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇక్కడ వరకు నా వీడియో చూసారంటే తప్పకుండా మీకు వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది, అది మీకు యూజ్ అయ్యే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి.